నమస్కారం, JP News కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా శక్తి యాప్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ శక్తి యాప్ ప్రత్యేకించి మహిళలకి ఉద్దేశించింది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క శక్తి యాప్ ద్వారాగా మీరు మీ సమస్యని తెలియపరిచినట్టయితే క్షణాల్లో పోలీసు వారు ప్రత్యక్షమై మీ సమస్యని సాల్వ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పోకిరీల బారి నుంచి మిమ్మల్ని తప్పించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి మహిళ అందరూ కూడా ఈ యొక్క శక్తి యాప్ని మన ప్లే స్టోర్లో ఉంటుంది. ఈ ప్లే స్టోర్లో ఉన్నటువంటి శక్తి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క వివరాలను అందులో పొందుపరిచి అవసరమైనటువంటి ఆపద సమయంలో ఈ శక్తి యాప్ ద్వారాగా మీ సమస్యని తెలియపరిచినట్టయితే క్షణాల్లో పోలీసు వారు మీ యొక్క సమస్యని తీరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ద్వారా ప్రజానికానికి, వెంకటగిరి సర్కిల్ ప్రజానికానికి విజ్ఞప్తి. ఇప్పుడు ఇది జరిగేటువంటి, ఇప్పుడు వచ్చేది అంతా ఎండాకాలం. ఈ ఎండాకాలంలో ప్రజలందరూ కూడా మిద్దెల మీదను అలాగే ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. లోపల విలువైన వస్తువులు చాలా, బంగారం, నగలు, విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకుని ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. అలాగే ఈ సమ్మర్లో అందరూ కుటుంబ సభ్యులతోని విహారయాత్రలకని, అలాగే టూర్లకని, మ్యారేజెస్కని కొంచెం దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అలా వెళ్ళేటప్పుడు విలువైనటువంటి బంగారం, అలాగే డబ్బు, అన్ని వస్తువుల్ని కూడా జాగ్రత్త చేసుకొని వెళ్ళాలని చెప్పేసి పోలీసు వారి విజ్ఞప్తి. ఎందుకంటే మీరు ఆ విలువైన వస్తువులు ఇంట్లో పెట్టి వెళ్ళినప్పుడు, ఎక్కువ కాలం మీరు ఇంటి వద్ద లేనప్పుడు ఎవరైనా సరే దొంగలు అటువంటి ఇంటిని లాక్ బ్రేక్ చేసి దొంగతనాలు చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వెళ్ళాలనుకున్నప్పుడు అటువంటి వస్తువులన్నింటినీ కూడా మీరు లాకర్లో కానీ, బ్యాంకుల్లో కానీ, లేదా మీకు తెలిసినటువంటి వ్యక్తుల వద్ద వాటిని ఉంచి వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే పోలీసు శాఖ తరఫున మేము LHMS అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి ఒక సిస్టాన్ని, యాప్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది గత చాలా కాలంగా ఉంది. అయితే మీరందరూ కూడా ప్లే స్టోర్లోని ఏదైనా సరే ఒక మొబైల్ నుంచి మీరు ప్లే స్టోర్ ద్వారాగా LHMS అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని, ఈ డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఈ యాప్లో మీరు మీ వివరాలన్నీ కూడా పొందుపరిచినట్లయితే, మీరు ఏదైనా ప్రాంతానికి, దూర ప్రాంతానికి ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు అటువంటి సమయంలో మీరు మీ వివరాలన్నింటిని కూడా అందులో కనుక మీరు మెన్షన్ చేసినట్టయితే వాటి మీద మన పోలీసు వారి యొక్క నిఘా, ఆ ఇంటి మీద పోలీసు వారి యొక్క నిఘా అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తిని, అంటే నగదు అలాగే నగల్ని జాగ్రత్త పరచుకోవాలని చెప్పేసి, దొంగల పాలిట కాకుండా చూసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు AV Ramana, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. ఇప్పుడు సైబర్ నేరాలు, ఈ సైబర్ నేరాలు అలాగే ఆన్లైన్ నేరాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీని మీద అప్రమత్తత మన అందరికి కూడా అప్రమత్తత అనేది అవసరం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి ఓటీపీలు షేర్ చేయమని చెప్పి కానీ, లేకపోతే లింకులు అనుకోకుండా కొన్ని లింకులు వస్తూ ఉంటాయి మన ఫోన్లో. ఇటువంటి అనాథరైజ్డ్గా వచ్చేటువంటి లింకుల్ని క్లిక్ చేయడము, అలాగే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. అలాగే మనకు ఈ ఇంటి దగ్గరే ఉండి మీరు జాబ్ చేసినట్టయితే ఈ జాబ్కి 30,000 రూపాయలు వస్తాయి, 30,000 రూపాయలు నెలకి మీరు సంపాదించవచ్చు అని రకరకాల ప్రకటనలు వస్తూ ఉంటాయి. ఇటువంటి ప్రకటనలను చూసి మోసపోయి అలాంటి యాప్ల్ని క్లిక్ చేయటం కానీ, అలాంటి వాటి పట్ల ఆకర్షితం అవటం కానీ, లేకపోతే లింకుల్ని క్లిక్ చేయటం కానీ, ఓటీపీలను షేర్ చేయటం కానీ మీరు చేసినట్టయితే మీరు ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి దయచేసి అలాంటి వాటి పట్ల ఆకర్షితులు కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. అలాగే లోన్ యాప్స్ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ లోన్ యాప్స్ లో మీకు 10,000 లోన్ వస్తుంది, 50,000 లోన్ వస్తుంది, మీకు ఎటువంటి డాక్యుమెంటేషన్ అవసరం లేదు అనే రకరకాల ప్రకటనలు వస్తూ ఉంటాయి. వీటి వల్ల యువత చాలామంది, అలాగే చాలామంది దీని పట్ల ఆకర్షితులయ్యి ఏదేదో వచ్చినటువంటి క్లిక్ వాటిని ఇన్స్టాల్ చేసుకోవటం, మీ యొక్క ప్రైవేట్ సమాచారాన్ని, బ్యాంకు డీటెయిల్స్ని కూడా వాళ్ళకి షేర్ చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా ప్రమాదాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీ యొక్క ఫోన్లో ఉన్నటువంటి సమస్త సమాచారము అవతల ఉన్నటువంటి అటువంటి వ్యక్తులు మీ చోరీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క లోన్ మీరు ఏదైనా 10,000 రూపాయల లోన్ తీసుకుని డబుల్ అమౌంట్ కట్టినా కూడా ఇంకా అమౌంట్ కట్టాలా, మీరు కట్టకపోతే మీ యొక్క కాంటాక్ట్స్ నెంబర్లు మా దగ్గర ఉన్నాయి, వాళ్ళందరికి కూడా మేము అసభ్యకరమైనటువంటి మెసేజ్లు అంటే మీ ఫొటోస్ని మార్పింగ్ చేసి వాళ్ళకి పెడతామని చెప్పేసి థ్రెటనింగ్ కాల్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి అటువంటి వాటి పట్ల ఆకర్షితులు కాకుండా ఉండాలని చెప్పేసి మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. అలాగే ఏదైనా ఈ ఆన్లైన్ మోసాలకు కానీ లేకపోతే ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కానీ ఇంకా ఈ యొక్క లోన్ యాప్ల వల్ల మీరు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులకు గురైనట్లయితే మీరు 1930 అనేటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.